విదేశీయులు భారతదేశంలో ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు. విదేశీ పౌరసత్వం ఉంటే అనర్హులు. దానికి సాక్ష్యం చెన్నమనేని రమేష్ ఉదంతం. ఏళ్ల తరబడి దాంట్లో ఉన్న లీగల్ లిటిగేషన్స్ అడ్డం పెట్టుకుని రాజకీయ పలుకుబడి కూడా ఉండటంతో అతను కాపాడబడుతున్నాడు. కానీ యాక్చువల్గా అయితే కనుక అది ఈ దేశంలో తప్పు. అయితే నేరమా కాదా అన్న చట్టం చేసినట్లేరు. రాహుల్ గాంధీ విషయంలో ఇప్పుడు అదే మరొకసారి చర్చకు వచ్చింది. కర్ణాటకకి సంబంధించిన విఘ్నేష్ శిశిర్ అనే అతను హైకోర్టులో అప్పుడు వేసినటువంటి పిటిషన్లో రాహుల్ గాంధీ బ్రిటన్కి సంబంధించినటువంటి కంపెనీ బ్యాక్ ఓప్స్ లిమిటెడ్లో డైరెక్టర్గా పనిచేశాడు, అప్పుడు తనను తాను బ్రిటిష్ సిటిజన్గా చూపించుకున్నాడు అంటూ ఆ సాక్ష్యాలు కూడా కోర్టుకి సమర్పించాడు. భారత రాజ్యాంగం ప్రకారం ద్వంద్వ పౌరసత్వం లేదు, అనుమతించబడదు. కాబట్టి రాహుల్ గాంధీ ఎన్నికల్లో పోటీ చేయడం Citizenship Act nineteen fifty five section nine section sub section two కింద చట్టవిరుద్ధం అంటూ అప్పట్లో పేర్కొంటే ఫస్ట్ సుప్రీంకోర్టు దాన్ని పట్టించుకోలేదు. అయితే ఆ తర్వాతన కింద కోర్టు నుంచి వెళ్ళినటువంటి